మల్లెమాల స్టేజ్ మీద బాగా పాపులర్ అయిన జంటల్లో మొదటి ప్లేస్లో సుడిగాలి సుధీర్, యాంకర్ రష్మి జోడీ ఉంటుంది. ఎందుకంటే అప్పట్లో వీళ్ళ లవ్ ట్రాక్ కోసమే ఎపిసోడ్ చూసిన ఆడియన్స్ ఎంతోమంది ఉన్నారు. అందుకే ఈ జంటకి ఎన్నిసార్లు స్టేజ్ మీద పెళ్లి చేయించారో లెక్కే లేదు. అయితే ఈ జోడీ తర్వాత జబర్దస్త్ Varsha, Immanuel జంట కూడా బాగా ఫేమస్ అయింది. వీళ్ళిద్దరి మధ్య నిజంగానే లవ్ ఉందంటూ ఆడియన్స్ కూడా అనుకున్నారు. అయితే తాము మంచి ఫ్రెండ్స్ అన్నట్లు Varsha పలు ఇంటర్వ్యూలో చెప్పింది. అయితే తాజాగా ఫ్యామిలీ స్టార్స్ లేటెస్ట్ ఎపిసోడ్లో ఇమాన్యుయల్ గురించి చెబుతూ ఎమోషనల్ అయింది Varsha. లేటెస్ట్ ప్రోమోలో షోకు వచ్చిన జోడీలన్నీ ఈ ఏడాది తమకి ఎలా గడిచాయో చెప్పుకొచ్చాయి. అయితే Varsha మాత్రం రెండు వేల ఇరవై నాలుగు లాంటి ఏడాది నా జీవితంలో అయితే అస్సలు వద్దు అంటూ ఎమోషనల్ అయింది. నా లైఫ్లో అయితే రెండు వేల ఇరవై నాలుగు లాంటి ఏడాది మళ్ళీ రాకూడదు అనుకుంటున్నా. ఎందుకంటే మనకి ఇష్టమైన వ్యక్తితో ఏదైనా ప్రాబ్లం వచ్చిందంటే అస్సలు తట్టుకోలేం. ఈ ఏడాది ఇమాన్యుయల్కి నాకు చాలా గొడవలు జరిగాయి. ఇన్స్టాగ్రామ్లో కూడా మేము ఒకరినొకరు బ్లాక్ చేసుకొని ఆల్మోస్ట్ ఏడాది అయిపోయిందంటూ Varsha చెప్పింది. అయితే అసలు ఏ విషయంలో గొడవ జరిగింది ఏంటి అనేది ఎపిసోడ్లో ఏమైనా Varsha చెప్పిందేమో చూడాలి. మరోవైపు జబర్దస్త్ ఫైమా తన లవర్ని ఈ షోలో ఆడియన్స్కి పరిచయం చేసింది. ఇప్పటికే సోషల్ మీడియాలో తన లవర్ గురించి ఫైమా ఎప్పుడో రివీల్ చేసింది. కానీ అఫీషియల్గా స్టేజ్ మీద ఫస్ట్ టైం చెప్పింది. ఇక పెళ్లి ఎప్పుడు ఉండబోతుందని సుధీర్ అడగ్గా వచ్చే ఏడాది జనవరి లేదా ఫిబ్రవరిలో అంటూ అనౌన్స్ చేశాడు ఫైమా లవర్. అలానే తమకి ఎలా పరిచయం అయిందో కూడా చెప్పాడు. మరోవైపు ఈ షోకి వచ్చిన సీరియల్ జోడీ విక్రమాదిత్య శ్రీవాణి తన కామెడీతో ఇరగదీశారు. ఇక ఈ ఏడాది తన జీవితంలో చాలా బాధను మిగిల్చిందంటూ విక్రమాదిత్య అన్నారు. తన భార్యకి కారు యాక్సిడెంట్ అవ్వడం, ఆసుపత్రిలో చాలా రోజులు ఉండడం, ఆ బాధ ఎప్పటికీ మర్చిపోలేమంటూ విక్రమాదిత్య అన్నారు. ఇలా షోకి వచ్చిన జోడీలన్నీ అటు నవ్విస్తూనే చివర్లో తమ కష్టాలను చెప్పుకొని ఏడిపించేశాయి. ఇక మహేశ్వరి అయితే తన బిడ్డని స్టేజ్ మీద తీసుకొని వచ్చింది. మహేశ్వరి షోకి ఫస్ట్ పాప, ఇప్పుడు బాబు, వీళ్ళిద్దరిని తీసుకొని స్టేజ్ మీదకి వచ్చారు. అయితే ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ మీకు ఎలా గడిచిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Please like, share and subscribe my channel.